తెలంగాణలో పదేళ్ల నుంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులను ఇవాళ భయభ్రాంతులకు నిరుద్యోగుల పట్ల ఒక విషపూరితమైన ప్రచారం చేస్తూ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి పైన విషపూరితమైన ప్రకటన చేస్తా ఉన్నాడు కేటీఆర్ కాబట్టి ఈ రోజు ఉస్మాన్ యూనివర్సిటీ నిరుద్యోగుల సాక్షిగా కేటీఆర్ దిష్బోబిదగడానికి ప్రయత్నం చేసినాం వాటి పోలీసులు కూడా అడ్డుకున్నారు అడ్డుకున్నా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కేటీఆర్ ని నంబర్ అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే కొంతమంది ఓర్వలేక దీని ప్రయత్నం ప్రతిపక్షాలు ਖਬਰਦਾਰ ਕੇਟੀਆ ਕੇਟੀਆ ਇਹਨਾਂ ਨੂੰ ਕੁੱਟਣਾ ਚਾਹੀਦਾ ਇਹਨਾਂ ਨੂੰ ਕੁੱਟਣਾ ਚਾਹੀਦਾ ਚਲੰਗੋਨ ਦੇ ਨਿਰਧੋਗ ਕਾਂਗਰਸ ਦੇ ਮੈਂਬਰ ਚੇਨਨਾਰੋ ਬੱਲੂ ਬੱਲੂ ਕੁੱਟ ਕੇ ਕੇਟੀਆ ਖਬਰਦਾਰ ਕੇਟੀਆ ਇੱਕ ਬਹੁਤ ਸਾਰੇ ਕੇਟੀਆ ਨੂੰ ਅੱਜ ਕੁੱਟੋ ਚਲੰਗੋਨ ਦੇ ਸਰਾਬੀ ਦੇ ਪਹਿਲੇ ਦੀ ਇਹਨਾਂ ਨੂੰ ਜਸਤੂਨਾਂ जाती ना पता की डाल